బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు షాలేం రాజు. అయితే బుధవారము గురువారం ఆ 2 రోజులు నా కుమార్తె చాలా ఏడ్చేది. అయితే అమ్మగారితో ప్రార్థన చేయించుకొని నూనె రాసిన తర్వాత దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినాడు. ప్రార్థించినటువంటి అమ్మగారికి స్వస్థపరిచిన దేవునికి నా యొక్క వందనాలు. ఇదే నా సాక్షి.
దేవునికి మహిమ కలుగును గాక. అమ్మగారికి అయ్యగారికి నా ఒక్క వందనాలు. నాది పెద్ద కడుగురు, నా పేరు సువర్ణమ్మ. నా సాక్ష్యం ఏమంటే, మా ఇంటి పక్కల పిల్ల చాలా గంట దగ్గర ఫోరు పెట్టుకునింది. ఈ శాలలో ఏసు రక్తం తీసుకొని పోయి ప్రార్థన చేసి నీకు పోతే వద్దులే అమ్మా చేసినామన్నారు. అట్లా కాదమ్మా, మా శాలలో ఏసు రక్తం వేస్తే బాగా అవుతుంది అని చెప్పి ప్రార్థన చేసి ఏసు రక్తం వేసిన వెంబడే పిల్లకు పోరు బాగా చాలా బాగా నిద్ర పట్టిందమ్మా అని మరి పొద్దున్న చెప్పినారు. మా నన్ను సాక్ష్యం చెప్తానమ్మా అనుకొని వచ్చి సాక్ష్యం చెప్తున్నాను. ఇదే నా సాక్ష్యం. అమ్మగారికి అయ్యగారికి నా ఒక వందనాలు.
దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు రూతమ్మ, మా ఊరు కనకవీడు గ్రామం. నేను ఇక్కడ చేరి పోయిన శనివారం రోజు ఇక్కడ చేరి ప్రార్థనకు వచ్చి నా కుమార్తె హాస్టల్ నిడిచి ఉన్నాను. ఆ దాంట్లో ఇడిచింటే ఆ కుమార్తె అసలు ఉండటం లేదు, నేను వెళ్ళను వెళ్ళనని చాలా ఏడుస్తుంది. కానీ నేనేం ప్రార్థన చేసుకొని అయ్యా అమ్మగారిని అయ్యగారిని నేను అడుక్కున్నాను. నా కుమార్తె బాగా హాస్టల్లో బాగుంటే నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను. ప్రార్థన చేసుకొని రోజు వాక్యం చదువుకోమ్మా, ఏసు రక్తం వేసుకొని ప్రార్థన ఆయిల్ ఇక్కడ తీసుకొని పోయిన ఆయిల్ వేసుకొని ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని ఆ కుమార్తె ఇప్పుడు నేను బాగున్నానమ్మా అని చాలా సంతోషంగా మాట్లాడుతుంది. ఇదే నా సాక్ష్యం. ఇంకో సాక్ష్యం ఏమంటే, ఇప్పుడు అయ్యగారు హల్లెలూయా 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 అనగానే ఒక ఆత్మ వచ్చి తాకినట్టు అయింది. దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. ఇదే నా చిన్న సాక్ష్యం.
నా పేరు ఆనందమ్మ, మా ఊరు కైరవాడి. మా పాప 2 సంవత్సరాల నుంచి అసలు బడికి వెళ్ళినా చాలా ఇబ్బంది పెట్టేది. మేము కొట్లాడేటట్లా కొట్లాడేది, చాలా బూతు మాట్లాడేవాడు మా ఆయన. మా పాప చాలా బాధ పెట్టేది. బడికి వెళ్ళమ్మ అంటే భయపడేది. ఎంత కొట్టినా కానీ మొండి చేసేది. ఆమెను కొట్టినా ప్రేమతో పలకరించినా కానీ చాలా మొండి చేసేది. అందుని బట్టి అమ్మతో ప్రార్థన చేపించుకుంటున్నాను. ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక వారం అట్లా పోయేది, మరీ మొండికేసేదాన్ని. అట్లా 2 సంవత్సరాల వరకు ఇబ్బంది చేసింది. ఒక 3వ సంవత్సరం ఇప్పుడు 7th class చదువుతుంది. ఆ పాప ఎందుకు ఇట్లా చేస్తుందని ఒకరోజు అమ్మ దగ్గరకు వచ్చినాను. మంగళవారం రోజు అమ్మ దగ్గరకు వచ్చి అమ్మతో ప్రార్థన చేసుకొని ఇలా చేస్తుందని నా పరిస్థితి అంతా అమ్మకు చెప్పేశాను. అమ్మ ఏమనింది, ఏం భయపడకమ్మా, ఆ పాప బాగా చదువుతుంది, ధైర్యంగా పోతుంది, ఇక్కడ నుంచి ఇంకా సంతోషంగా పోతుందని ఆ పాపకు కూడా కొన్ని మాటలు చెప్పింది. దేవుని మాటలు చెప్పింది. వాక్యం చదువుకో, ప్రార్థన చేసుకో, రోజు నువ్వు బడికి వెళ్ళమ్మా అంటే సరే అని చెప్పింది. మా పాప అప్పటి నుంచి ఇప్పుడు వరకు బాగా పోతుంది, ఏం భయపడకుండా సంతోషంగా పోతుంది. ఇదే నా సాక్ష్యం. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా కొడుకు 4 ఏళ్ళ నుండి చాలా విచిత్రంగా తాగుతుండే. ఎంతమంది చెప్పి ప్రార్థన చేయించినా తక్కువ కాలే. ఇటుకొచ్చి అమ్మగారు చెప్తే 7 వారాలు తిరిగానే అయినా స్వస్థత రాలే. ఇప్పుడు 2వ వారము అన్ని మర్చిపోయి బాగున్నాడు. ఒక్కరోజు కానీ పెళ్ళాం పిల్లల్ని ప్రేమించలేదు. స్వస్థత పొంది బాగున్నాడు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తుందని దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నాకు సాక్ష్యం.
వందనాలు. నాది కూలూరు, నా పేరు విశ్రాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నా కొడుక్కి చాలా వాంతులు బేదులు అయ్యిండే. తండ్రి నన్ను ఈ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకోని ఏసు రక్తం వేయగానే బాగా అయింది. ఇదే నా సాక్ష్యం. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
శాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, మా ఇంటి చుట్టూ ఒకటే పాములు తేళ్ళు తిరలాడేటివి. ఇంట్లోకి కానీ తేళ్ళు వచ్చేది. అమ్మగారితో ఒకరోజు మామూలుగా రాత్రి ప్రార్థన చేసుకున్నాను. అమ్మ ఇలాంటి మా కొట్టం వేసిన పొద్దున ఒకటే పాములు తేళ్ళు కనపడుస్తున్నామ్మ ఇంటి చుట్టూ అంటే, అమ్మ ఏం కాదులేమ్మా, నీళ్ళు తీసుకొని నిజం నీళ్ళు ప్రార్థన నూనె వేసి ఇంటి చుట్టూ పోయి అనకాసం చెప్పింది. అదే ప్రకారం పోసినాను. మరి అప్పటి నుంచి అమ్మ ప్రార్థన చేసినప్పటి నుండి మా ఇంటి చుట్టూ కానీ మా ఇంట్లో కానీ ఏ పాములు ఏ తాళ్ళు తేలు కనపడలేదు మాకు ఇంతవరకు. ఇది నా సాక్ష్యము. దేవాది దేవునికి నా యొక్క వందనాలు, అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. ఇదే నా సాక్ష్యం.
నా సాక్ష్యం ఏంటంటే, పోయిన మంగళవారం నాకు పిండం తిరగటం లేదనేసి అమ్మగారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు కదలికలు ఏం తెలియట్లేదు, పిండం ఏమో గట్టి పట్టుకుంది. అయితే ఇంకా కొంచెం టెన్షన్ అయ్యేసి అమ్మగారి దగ్గరికి వచ్చి మంగళవారం రోజు ప్రేయర్ చేయించుకున్నాను. అమ్మగారు ప్రేయర్ చేసి ప్రేయర్ ఆయిల్ పూసుకోమ్మా ఏం కాదని చెప్పారు. ఇదే నా సాక్ష్యం. మేలు చేసిన దేవునికి వందనాలు, ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు.
నేను మంగళవారం రోజున అమ్మవారి వద్దకు వచ్చినాను. అమ్మవారి వద్దకు వచ్చింటే నాకు శాంతి సమాధానము నా భర్త మీద, నా పిల్లల మీద, ఇరుగు పొరుగు వారి మీద నేను ఇసుకిచ్చుకున్నదాన్ని. శాంతి లేక ఎవరితోనైనా కొట్లాడదామా అనుకున్న మనస్తత్వం ఉండేది నాకు. కానీ అలాగనే నాకు దేవుడు మంచి శాంతిని సమాధానం ఇచ్చినాడు. ఇంకో సాక్ష్యం అంటే నా కుమార్తె హాస్టల్లో వదిలేసి వచ్చింటే వెనక్కి వచ్చేసింది. ఆ కుమార్తె గురించి కూడా అమ్మగారు నా కుమార్తెను దాలకొచ్చి అమ్మగారితో ప్రార్థన చేయించినాను. హాస్టల్లో కుమార్తె నెలైంది, ఇప్పుడు ఉన్నది పెద్ద కుమార్తె. ఆ కుమార్తె గురించి కూడా నా కుటుంబం గురించి ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేసిన తల్లిదండ్రులకు దేవాతి దేవునికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.